singer Suchitra అంటే తెలియని వారు ఉండరు. ఎందుకంటే ఈమె సూచి లీక్స్ ద్వారా ఎంత పెద్ద సంచలనం సృష్టించిందో చెప్పనక్కర్లేదు. తన సూచి లీక్స్ ద్వారా ఎంతో గుట్టుగా వారి వ్యవహారాలు నడిపించుకుంటున్న చాలా మంది సెలబ్రిటీల బాగోతాలన్నీ ఒక్కసారిగా బయటపెట్టేసింది. అలా ధనుష్, త్రిష, అనిరుద్, ఆండ్రియా ఇలా ఎంతో మందికి సంబంధించిన పర్సనల్ విషయాలను, ఫొటోస్ ను బయటపెట్టేసింది సుచిత్ర. దాంతో ఈమె ఒక్కసారిగా ఫేమస్ అయిపోయింది. ఇక ప్రస్తుతం సుచిత్ర కొన్ని ఇంటర్వ్యూల్లో ఎన్నో షాకింగ్ కామెంట్లు చేస్తూ ఉంది. తన మాజీ భర్త కార్తిక్, ధనుష్ ఇద్దరు గేలు అంటూ షాకింగ్ కామెంట్లు చేసింది. అంతేకాదు ధనుష్ చాలా మందిని వాడుకున్నాడని, అలాగే ఐశ్వర్య రజనీకాంత్ మీద కూడా కొన్ని కాంట్రవర్సీ కామెంట్స్ చేసింది. ఇలా ఈమె మాటలు విన్న కొంతమంది ఆమెకు మెంటల్ అని, మతిస్థిమితం సరిగా లేదని, అందుకే ఇలాంటి మాటలు మాట్లాడుతుందని, ఆమెకు పిచ్చి పెట్టిందని మాట్లాడుకుంటున్నారు. ఈ విషయం పక్కన పెడితే తాజాగా ఒక లెజెండరీ డైరెక్టర్ పై సుచిత్ర చేసిన కామెంట్లు ఇండస్ట్రీలో సంచలనం సృష్టిస్తున్నాయి. మరి ఇంతకీ ఆ లెజెండరీ డైరెక్టర్ ఎవరా అనుకుంటున్నారా? ఆయన ఎవరో కాదు, అప్పట్లో ఎంతోమంది హీరోలను స్టార్స్ ని చేసి the legendary director గా పేరు తెచ్చుకున్న బాలచందర్. దర్శకుడు బాలచందర్ అంటే ఇప్పటి జనరేషన్ కి తెలియకపోవచ్చు, కానీ అప్పట్లో చాలా పేరున్న డైరెక్టర్. ఈయన దర్శకత్వంలో రజనీకాంత్, కమల్ హాసన్, చిరంజీవి వంటి ఎంతో మంది హీరోలు స్టార్స్ అయ్యారు. అయితే అలాంటి ఒక పెద్ద దర్శకుడు మీద సింగర్ సుచిత్ర చేసిన కామెంట్లు మీడియాలో దుమారం సృష్టించాయి. ఆమె బాలచందర్ గురించి మాట్లాడుతూ బాలచందర్ ఒక కామపిశాచి అని, ఆయన తనతో సినిమాలు చేసే ఏ హీరోయిన్ ని కూడా వదిలేవాడు కాదని చెప్పింది. బాలచందర్ చనిపోయే వరకు కూడా లస్టీ మ్యాన్ గానే ఉన్నారు. ఆయన ఎంతో మందిని తన ఫామ్ హౌస్ కి రమ్మనేవారు. అలా ఓసారి నన్ను కూడా పిలిచారు. కానీ ఆయన ప్రవర్తన గమనించి నేను వెళ్ళలేదు. అంతేకాదు అమ్మాయిలను కామంతో చూస్తూ అసభ్యంగా ముట్టుకునేవాడు. ఆయన పెద్ద కామపిశాచి అంటూ సంచలన కామెంట్లు చేసింది. ఇక సుచిత్ర మాటలు విన్న చాలా మంది బాలచందర్ అభిమానులు చనిపోయిన డైరెక్టర్ పై ఇలాంటి మాటలు మాట్లాడకూడదు, ఆమె వెంటనే క్షమాపణలు చెప్పాల్సిందే అంటూ మండిపడుతున్నారు. మరి దాదాపుగా అన్ని ఇండస్ట్రీస్ లో జరుగుతున్న ఇలాంటి దారుణాలపై మీ అభిప్రాయాలను ఇక్కడ కామెంట్ల రూపంలో తెలియచేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇటువంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.